ఎన్టీఆర్ నగర్ హైవేపై మంగళవారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చేపల లోడుతో చెన్నై నుంచి కావలి వైపు జాతీయ రహదారిపై వెళ్తున్న లారీ అకస్మాత్తుగా అదుపు తప్పి ముందెళ్తున్న వాహనాలను ఢీకొట్టుకుంటూ రోడ్డు పక్కన ఉన్న చిరు వ్యాపారస్తుల పైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికుల సమాచారం ప్రకారం లారీ వేగంగా వస్తూ ముందెళ్తున్న టాటా ఏఎస్ వాహనాన్ని ఢీకొట్టింది. అదుపు తప్పి పక్కనే ఉన్న మూడు మోటార్ బైకులను దాటుకుంటూ దూసుకెళ్లింది. ఢీకొన్న బైకులపై ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అంతా విషాదకర విషయాలు వింటున్నాం. భారతదేశానికి సవాలైనటువంటి విషయాలు నిన్న ఢిల్లీలో జరిగినాయి. ఆ సవాలు స్వీకరిస్తున్నాం. బట్ పాకిస్తాన్ ఉగ్రవాదులకి బుద్ధి చెప్పి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనేది లేకుండా చేస్తామని కూడా ఇండియా తరఫున మన మోడీ గారు హెచ్చరించారు. మోడీ గారికి అందరి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు చూస్తే ఇక్కడ ఏం centre, Padmavathi Nagar green city సెంటర్లో ఒక లారీ రావటం, మొక్కజొన్న కంకులు అమ్మేవాళ్ళని అది నెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే రోడ్డు కొంచెం సైడు కొంచెం పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పొడుగు పోడ పక్క పెంచినట్టు అర్జెంటుగా రోడ్డు వెడల్పు చేయాలి. అదే రకంగా మన ఎంపీ గారు ముఖ్యంగా దాన్ని పూలుకోవాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు
ముందు తిరిగి ఫైవ్ వేయాలని చెప్పాను.
దాన్ని ఫైవర్ చేయాలి. అదే రకంగా బీద మస్తానరావు గారు
నువ్వు తీస్తున్నా, స్టార్ట్ చేయి. నువ్వు
మన మంత్రి నారాయణ గారు, ఆనం ఆనం రామనాయుడు గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పూలుకొని రోడ్డుని ఎక్స్టెండ్ చేసేది ఒకటి, మరొకటి బైపాస్, అండర్ పాస్. ఇప్పుడు మొన్న అక్కడ మన సింహపురి హాస్పిటల్ దగ్గర ఒకటి ఒక బైపాస్ స్టార్ట్ చేయించారు మన ఎంపీ గారు, మంత్రి గారు అందరూ కలిసి. అదే రకంగా ఇక్కడ రోడ్డు కూడా దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎస్పీ గారికి ఫోన్ చేశాను, ఎస్పీ గారు కాన్ఫరెన్స్లో ఉన్నట్టున్నారు, ఎత్తడం లేదు. ఎక్కడైతే యాక్సిడెంట్ జోన్లు ఉన్నాయో ఆ ప్రాంతంలో పోలీసులు రోజు పెట్టాలి. ఎందుకంటే పోలీస్ జనాభాకి తగ్గ పోలీసు లేరు, ఇది వాస్తవం. పోలీసు ఒకనే తప్పు పట్టలేం, కానీ దాని తగ్గ మేము ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతాం, పోలీసు వ్యవస్థను పెంచాలి. ఎక్కడైతే యాక్సిడెంట్ జోన్లు ఉన్నాయో ఆ జోన్లో పోలీసులను పెట్టాలి. సీసీ కెమెరాలు కూడా ఈ మధ్య నారాయణ గారు చెప్పారు ఇంట్లో పెడతామని, అన్ని పెట్టాలి. ఎక్కువగా అండర్ పాసులు చేయాలి. వీటికి అన్నిటి చోటు నెల్లూరుకి రైల్వే లైన్ ఆ పక్క తూర్పు పడమర ప్రాంతాలు కలిపేదానికి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా అవసరం. అది అనేక సందర్భాల్లో మేము అడుగున్నాం, దాని డిమాండ్ కూడా దాన్ని ఎక్కువ చేస్తాం. ఈరోజు ముగ్గురు చనిపోయారు, పాపం వాళ్ళు ఎక్కడా కూడా ఇంకా పూర్తిగా రాలేదు. ఇద్దరు అల్లిపురం అంటున్నారు. సరే ఇప్పుడు హాస్పిటల్ కూడా వెళ్తాను, వాళ్ళకి ఏం చేయాలో ప్రభుత్వం పూర్తిగా ఆదుకుంటుంది. మంత్రి గారితో నారాయణతో మాట్లాడతాం, భగవంతుడు ధైర్యం చెప్పాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ దురదృష్టకరంలో పరిస్థితి.